ప్రభు బల్లారాధన చేసే ప్రతి వ్యక్తి కూడా పాపములకు దూరంగా ఉండాలి. ఏదో ద్రాక్షారసం ఇస్తున్నారు, రొట్టిస్తున్నారు, కాసేపు నోట్లు వేసుకొని అప్పటి ఇంటికి పోయి ఇష్టం వచ్చినట్టుగా మళ్ళీ బతుకుదామంటే మనుషులు దానికి ఒప్పుకుంటారేమో కానీ దేవుడు దానికి ఒప్పుకోడు. రక్షించబడిన ప్రతి వారికి కలిగి ఉండాల్సిన భయం ఏంటంటే, నేను యేసు క్రీస్తునందు తిరిగి జన్మించాను కనుక నేను యేసుక్రీస్తులోనే చనిపోవాలి. ఇది మనకున్నటువంటి భాగ్యం. అట్ట కాకుండా నేను యేసు ప్రభులో కాసేపు మంచిగా నడిపించుకుంటా, కాసేపు మా ఆయన కోసం మళ్ళీ సినిమాకి వెళ్తా అంటే కుదరదు. కాసేపు నేను మా ఇంట్లో మా యేసయ్య కోసం నేను భక్తి పరులు నడిపించుకుంటాను, నేను కాసేపు మా ఆవిడ కోసం తినాలపోతానంటే కుదరదు, కుదరదు. ఎందుకు? యేసయ్య ఇది ఒకే నిబంధన. ఏ నిబంధన? నీవు తిరిగి జన్మించావు గనక ఇక మీదట పాపము చేయకుండా ఉండేటువంటి నిబంధన, పాపముతో ఇక నీకు పాలు లేకుండా ఉండేటువంటి నిబంధన బైబిల్లో రాయబడింది. విశ్వాసికి అవిశ్వాసికి పాలెక్కడది, చీకటికి వెలుగుకి పొత్తెక్కడది అన్నారు ప్రభు. ఎందుకని? ఎందుకనంటే పాపం అనేది నీలో మరలా శాపాన్ని తీసుకుని వస్తుంది కనుక రక్షించబడిన నీకు, ప్రభు పల్లారావు చేయవేసేటువంటి నీకు పాపముతో పాలు ఉండకూడదు. పాపము అనగా దేవుడు ఏదైతే చేయొద్దన్నాడో దానిని చేయకుండా ఉండడం. లేదు నేను అయ్యే చేస్తానన్నావు అనుకో, నీ దరిద్రానికి నీవే బాధ్యురాలివి, నీవే బాధ్యుడివి. ఎవడు బాధ్యుడు కాదు. తీరా కొంతకాలం ఏమంటావు తెలుసా? కొంతకాలం భక్తిలో ఉండి కొంతకాలం భక్తిలో వచ్చి చెదరిపోయిన తర్వాత ఏమంటారు? దేవుడు ఎందుకో నా జీవితాన్ని దేవుడు చేశాడా, నువ్వు చేసుకున్నావా? దేవుడు నీ జీవితాన్ని పాడు చేశాడా, నువ్వు పాడు చేసుకున్నావా? నేను పాడు చేసుకున్నాను అనుకో, దేవుడికి ఆ మాత్రం తెలియదు. నేను అదే అంట, తెలియదే అంట. ఎందుకు? నువ్వు ఏడ అవకాశం ఇచ్చినావు తెలుసుకోవడానికి? నువ్వు పెద్ద సైంటిస్ట్ అయ్యావు కదా. దేంట్లో? పాపం చేయటంలో, పాపం చేయటంలో, దేవుడు దూరం అవటంలో అసలు ఏమైనా తెలిసినట్టు సకల శాస్త్రాలు ఏమైనా తెలుసా? మాకేం తెలుసా? మాకు తెలిసింది ఒకటే, యేసు ప్రభు నమ్ముకున్న కాడ నుంచి ఏసయ్యా స్వతంత్రం అందులో కష్టం వస్తే ఏసయ్యా, బాధ వస్తే ఏసయ్యా, సంతోషం వస్తే ఏసయ్యా, పడుకుంటే ఏసయ్యా, లెగిస్తే ఏసయ్యా. మేము ఎప్పుడు భక్తిలో ఉన్నాం కనుక. మీలాగా మళ్ళా తోవ తొలగిపోయి తప్పిపోయి అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా బలారాధనలో చేయడానికి వచ్చి మళ్ళా లోకంలో కలిసిపోయి ఇలాంటి ప్రశ్నమైనటువంటి జీవితాన్ని జీవించలేదు కదా. అలా జీవించలేదు కాబట్టి మేము పిహెచ్డీలు చేయాలి. దేంట్లో? తప్పిపోవటంలో. తప్పిపోవటంలో పిహెచ్డీలు, తప్పిపోవడంలో డిగ్రీలు మేము చేయలే. మాకు ఆ మార్గం తెలియదు.
మీకు తెలుసో లేదో, లోకములో ఉన్న వాడికి రెండు మార్గాలు తెలుస్తాయి. ఏంటి? ఒకటి పాప మార్గం తెలిసింది, రెండోది దేవుని మార్గం కూడా తెలిసిన ఆ దేవుని మార్గంలోకి వెళ్ళాలంటే మాత్రమే మనసు ఒప్పదు, మనసు ఒప్పదు. పెద్దోళ్ళు అంటారు, ఉప్పు లేని కూరనట నాలుకెట్ట ఒప్పదో, పాపం చేసే జీవితం అంటే దేవుడికి అలా గొడవలు ఒప్పుకోదంట, ఒప్పదంట. ఆహా ఆహా అంటారంట. అలాగని చెప్పి ఒకసారి దేవుని దగ్గరకు వచ్చావా, దేవునికి నీ హృదయాన్ని అప్పగించి దేవుని వాక్యం ద్వారా పరిశుద్ధాత్ముని ద్వారా మీ హృదయాన్ని కడుక్కొని ఇక మీదట పాపం జోలు బావాకండి. పాపము చాలా ప్రమాదకరమైంది. అని అడిగితే పాపం ఎంత ప్రమాదకరమైందో చెప్పనా మీకు? తేలు తెలుసా? బాగా విషపు తేలు ఉందనుకోండి, తేలు కుడితే భూమి మీద చచ్చిపోతాం. పాపం పుట్టిందనుకో నరకంలో కూడా చచ్చిపోతాం. ఎందుకు? నరకంలో పడి చచ్చిపోవటమే అని అడుగుతూ ఉంటాం నరకంలోంచి మనం. ఎందుకు? అంత బాధ ఉంటుంది, అంత బాధ ఉంటుంది. తేలు కుడితే కాసేపు బాధ ఉంటే చచ్చిపోతాం. నరకంలో ఈ భూమి మీద చచ్చిపోయి నరకంలో కూడా ఆ పాపం అనేటువంటి ఆ బాధతోటి సద్దామన్నా సాగు లేకుండా, ఊరే ఎందుకు వచ్చావరా బాబా అని అనిపించుకొని అవకాశము ఆశీర్వాదము కావాలనుకున్నప్పుడల్లా అంగట్లో దొరికేటువంటి సరుకులు కాదు. అవకాశము ఆశీర్వాదము ఇదే అనుకూలమైనటువంటి సమయం కనుక ఈరోజే పాపమును విడిచిపెట్టండి. పాపముల నుంచి బయటకు వచ్చి మీ జీవితాలని ఆశీర్వాదకరంగా మార్చుకోండి. ఇక రెండోది ఏంటంటే, శాపానికి కారణమైనటువంటివి ఇంకోటి ఏదన్నా ఉంది అంటే అది మనలో ఉన్న అవిశ్వాసం మాత్రమే. మీకు సంగతి తెలుసా? లోకంలో లోకస్తుల్లోనైనా విశ్వాసం పనిచేసిద్దేమో కానీ విశ్వాసంలో విశ్వాసం పనిచేయడం ఈ రోజుల్లో చాలా కొరవడిపోతా ఉంది. విశ్వాసంలో విశ్వాసం ఉండట్లే, మరేముంటుంది? విశ్వాసంలో లేచి కాదు, అవిశ్వాసమే ఉంటుంది. ఎటువంటి విశ్వాసులు చెప్పనా మీకు? ఎటువంటి విశ్వాసులు అంటే, ఒక ఆమె రోజు ప్రార్థన చేసుకుంటాట. ఏమని? ప్రభా నాకు ఒక గడ్డు సమస్య ఉంది, ఆ గడ్డు సమస్యను తొలగించండి, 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 తొలగించండి అని రోజు ప్రార్థన చేసుకునేదట. చేసుకుని అయిపోయి బయటకు వచ్చిన తర్వాత, చేసుకుని అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ సమస్యకి కొంచెం కొంచెం ఇంకొంచెం కష్టం ఎక్కువైంది అనుకోండి, ఇంకొంచెం కష్టం ఎక్కువగా అనుకునేదంట, నేను అనుకుంటానే ఉన్నా. ఏమని?
ఈ కష్టం నా కాడి నుంచి ఎప్పుడు పోవాలి? ఎక్కడ అనుకుంటున్నావు? ప్రార్థన చేసుకుంటూ అనుకుంటున్నావా? అలాగే ప్రార్థన అయిపోయినాక అలాగే అనుకుంటున్నావా? మీకు ఒక విషయం చెప్పనా? ఒక విషయం గురించి దేవుని ఎదుట ప్రార్థన చేసిన తర్వాత మనం దాన్ని విడిచిపెట్టేసి అది జరిగిందో లేదో విచారణ చేయాలి. కానీ మనసులో కూడా మళ్ళీ అదే రొల్లుతా ఉందనుకోండి, మీకు చెప్పాలంటే ఊరక గొణగటం, సనగటం, రొల్లుడు పెట్టుకోవడం ఉందనుకోండి, రొల్లుడు పెట్టుకున్న చోట, సణుక్కున్న చోట, గొణుగుతూ ఉన్న చోట నీ విశ్వాసం పని చెయ్యదు. నువ్వు ఎంత విశ్వాసమైనా సరే నీలో ఉన్న విశ్వాసం పనిచేయాలంటే నీలో స్థిరమైనటువంటి ఆలోచన విధానం రావాలి. ఎప్పుడైతే స్థిరమైన ఆలోచన విధానం నీకు కలుగుతుందో అప్పుడు నీలో ఉన్న విశ్వాసం పనిచేస్తుంది. అటు కాకుండా ప్రార్థన చేసుకున్నంతసేపు తొలగిస్తావా లేదా ప్రభా, అయినా నా సమస్య నువ్వు మాత్రం ఏం తీర్చగలుగుతావు, ఈ ప్రపంచంలో సమస్యలే చాలక నా సమస్య కూడానా, ఆహా ఈ ప్రపంచకంలో ఉన్న సమస్యలే కాక నా సమస్య కూడా యాడా ప్రపంచంలో నా ప్రధానమంత్రి గారి కంటే ఎక్కువైన సమస్య అయింది ఇది, అంతేగా. ప్రధానమంత్రి గారి కంటే ఎక్కువైన సమస్య ఆయనకి ఇన్ని సమస్యలు పాపం. ఎందుకు? ఒక దేశాన్ని పరిపాలించాలంటే ఆయనకి ఎన్ని సమస్యలు, ఎన్ని ఆలోచనలు. నీకేమో ఉండేదేమో ఒక్కదానివి, దాన్ని ఏమంటారు, ఒక అరసోలు కాసుకుంటే మూడు పూటలు తింటాం. మళ్ళీ నీకేమో లేనిపోయి పనికి మాలిన సమస్యలు. ఎందుకు? విశ్వాసం లేక. మళ్ళీ మానకుండా మాత్రం పేర్లు పోయి, మానకుండా మాత్రం బల్లారాధనలో చేయేసి, బల్లారాధనలో ఏడు చేసేసిద్దా, ఇంటికి పోయి లేచి లేనిపోయిన పనికి మన తిట్లని తిడతా ఉంటుంది. అంతకాడికి ఎందుకు బల్లారాధనలో చేసేసిందంటే, అట్టట్ట బల్లారాధన అంటది. హల్లెలూయా. నా ప్రియులారా, అవిశ్వాసం అనేది శాపములో మనం నిలిచి ఉండడానికి కారణమవుతుంది. ఇక మూడోదిగా మీకు చెప్పాలంటే తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు ఆలోచనలు, తొందరపాటు కలిగేటువంటి మనస్సు మనల్ని శాపగ్రస్తమైన స్థితిలోకి నడిపిస్తూ ఉంటుంది. జాగ్రత్త, దేనికి తొందరపడకూడదు. దేనికి తొందరపడి ఆ ఆలోచన, తొందరపడిన ఆలోచన, తొందరపడేటువంటి పనులు మనం చేసి దేవుడు దాన్ని మనకి ఇచ్చేలోపే మనం ఏదో ఒకటి తెచ్చి మనం మన తృప్తి పొందించుకుంటూ ఉంటాం. మనకు మనమే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఎక్కువ మనకి. దేవుని వల్ల సాటిస్ఫాక్షన్ కంటే కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఎక్కువ మనకి. మీ అందరికీ నా వందనాలు. దేవుని వలన మీరు సాటిస్ఫైడ్గా ఉండండి, ఫుల్ఫిల్గా ఉండండి. అంతేగాని కుసురు కుసురుగా చాలులేప్ప, ఎందుకు లేప్ప, దేవుడు మాత్రం ఎలా నుంచి తెచ్చిస్తాడప్ప అనుకుంటా ఉన్నమాకండి. దేవుడు నీకు విస్తారమైనటువంటి వాటిని ఇవ్వాలనుకున్నప్పుడు మీరే ఆపేసుకుంటామంటే కష్టం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
తొందరపాటుతో కూడినటువంటి జీవితం మనిషి యొక్క జీవితంలో శాపాన్ని తీసుకుని వస్తుంది, శాపాన్ని తీసుకుని వస్తుంది. జాగ్రత్త, తొందరపడద్దు. తొందరపాటు నిర్ణయాల ద్వారా జీవితాన్ని నష్టంలోకి, భ్రష్టత్వంలోకి నడిపించుకోవద్దు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తరువాత మీకు చెప్పాలి అంటే దేవుని మీద భయం లేకపోవడం. ఒక మనిషికి దేవుని మీద భయం లేదు అంటే వాడు ఎవరికి చెందినోడని అర్థం? ఎవరికి చెందినోడని ఉన్నాడుగా, పిల్లల పేరంటానికి వచ్చేవాడు వాడు, వాడికి చెందినోడని అర్థం. వాడికన్నా వాడికి భయమే దేవుడు అంటే, కానీ వాడిని వెంబడించేటట్టు ఎలా భయం ఉండదు. అది ప్రాబ్లం. కాబట్టి దేవుని భయం లేకపోవడం వల్ల జీవితాలు శాపంగా మార్చబడతాయి. చాలా సందర్భాలు మీరు వింటా ఉంటారు, మేము నాస్తికులిమి, మాకు దేవుడు లేడు అని ఏదేదో ఉంటా ఉంటాయి. కానీ నేను అంటాను, ఒక మనిషికి దేవుని భయం లేకపోతే జీవితం శాపగ్రస్తంగా మార్చబడుతుంది. అది వాస్తవం. కాబట్టి మీరందరూ దేవుని భయాన్ని కలిగి ఉందురు గాక.
ఆమేన్.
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 ఆ తర్వాత గర్వము, అహంకారం. గర్వం అహంకారం అని అనుకోండి, బైబిల్లో రాయబడింది, నాశనానికి ముందు
గర్వం.
ఏం నడిచిద్ది? అదంట సంగతి. ఎవడైనా నేను నాశనం అవ్వాలనుకుంటున్నాడు అనుకోండి, వాడికి ముందు ఏం నడిచిద్ది?
గర్వం.
వాడి గర్వం నడిచింది. గర్విష్ఠులారా, మీ గర్వాన్ని కొంచెం తగ్గించుకోండి. మీ గర్వాన్ని కొంచెం మూటేసి సీలేసుకోండి. ఎందుకు? నాశనమునకు ముందు గర్వం నడుస్తుంది. అందుకనే నాశనానికి ముందు గర్వం నడిచింది కనుక గర్వము ఉన్న చోట శాపగ్రస్తమైనటువంటి పరిస్థితులు ఏలుబడి చేస్తాయి. గర్విష్ఠుల యొక్క గర్వాన్ని దేవుడే అణిచివేస్తాడు. అందుకనే మనము గర్విష్ఠులుగా ఉండకుందుము గాక.
ఆమేన్.
గర్విష్ఠులు అంటే ఏంటో తెలుసునా? ఏంటో చెప్పండి. గర్విష్ఠతనం అంటే ఏంటి? ఏంటి? ఒకళ్ళ చెప్పేదేంటి, నేనేంటి, నాకు తెలీదా ఏంది? ఇది గర్వం అంటే. ఇది గర్వం అంటే మాటలు అట్నే ఉంటాయి, పనులు కూడా అట్నే ఉంటాయి. అప్పుడేమైంది? చివరికి నీకు స్తోత్రం అయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటున్నారంటే గర్వము.
కనపడని హానికరమైన శాపం, కనపడని హానికరమైన ఈ శాపంలోకి నువ్వు వెళ్ళిపోకుండా ఉండాలంటే నీలో ఉన్న గర్వం నా యేసయ్య ప్రేమ చేత అణగిపోవునుగాక.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 పేటరేగుతున్న ప్రతి వానిని నా దేవుడే వాని గర్వమును అణిచివేయునుగాక.
ఆమేన్.
చాలా మంది తమకున్నటువంటి ధనాన్ని బట్టి, ఘనాన్ని బట్టి, ధనాన్ని బట్టి, ఘనాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి గర్వపడతా ఉంటారు. చివరికి ఆ గర్వం వాళ్ళని ఏం చేసిందంటే గుడ్డు సున్నా చేసింది. ఏం చేసింది? గుడ్డు సున్నా. అందుకనే.